Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం, నిన్న ఉదయం జరిగినటువంటి ఎన్కౌంటర్లో గాజర్ల రవి, ఇక్కడ వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, వాళ్ళ కుటుంబం కూడా విప్లవ రాజకీయాలతో ముడిపడి ఉన్నటువంటి ఆ కుటుంబం అది. ఆ ఊరు యావత్తు యావత్తు ఒకప్పుడు మావోయిస్ట్ పార్టీ ఆధీనంలో, అండ అనగా ఒకప్పటి పీపుల్స్ వార్ పార్టీకి కేంద్రంగా విలసిల్లింది. తెలంగాణలో ఆ యొక్క ఊరు సుపరిచితమే. అందులో కూడా వరంగల్కు చెందినటువంటి గాజర్ల రవి, ఆయనతో పాటు ఇంకా ఇద్దరు కూడా ఈ యొక్క ఎన్కౌంటర్లో బూటకపు encounter అనుకున్నా, నిజమైన encounter అనుకున్నా, వాళ్ళు వృద్ధాప్యంలో ఒక చోట షెల్టర్ తీసుకుంటూ ఉన్నప్పుడు పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకుపోయి చంపేశారని అనుకున్నా, ఎలాగైనా వాళ్ళు మృత దేహాలుగా మార్చబడినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళను కాపాడడంలో ఎవరు కూడా ఏ ఏ స్థాయి మార్గము కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మావోయిస్టు పార్టీ యొక్క అగ్ర నాయకత్వాన్ని కాపాడుకునేటువంటి వాళ్ళు కానీ, ఆ ప్రజాస్వామ్యబద్ధంగా కానీ, సెక్యులర్ విధానంగా కానీ భారతదేశంలో ఉన్నటువంటి యాభై నాలుగు పార్టీలలో ఏ ఒక్క పార్టీ కూడా ముందుకు రాని స్థితిని ఇక్కడ మనం చూస్తున్నాము. కానీ ఇటీవల కాలంలో ఒక కొత్త ఒక కొత్త విధానానికి తెర లేపినటువంటి ఈ యొక్క బీజేపీ పార్టీ, బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో చూడడానికి మనకు కనబడుతుంది. మావోయిస్టు పార్టీ యొక్క కేంద్ర కమిటీ జనరల్ సెక్రటరీ అయినటువంటి నమ్మాళ్ళ కేశవరావు ఎన్కౌంటర్లో చనిపోయిన తర్వాత ఆయన యొక్క బాడీని కూడా ఇవ్వకుండా ఛత్తీస్గఢ్ పోలీసులు కోర్టు ద్వారా ఆర్డర్స్ను అరకోరి ఆర్డర్స్ ఇచ్చినా కూడా వాళ్ళ యొక్క మృతదేహాలను వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ బంధుమిత్రులకు కానీ ఇవ్వకుండా అక్కడనే వాళ్ళ యొక్క అంతిమ చర్యలు తీసుకున్నారు. వాళ్ళ యొక్క దహన సంస్కారాలు వాళ్ళే చేపట్టినారు. కాబట్టి ఈ యొక్క ఎట్లాగైతే మావోయిస్టు పార్టీని కంప్లీట్గా వచ్చే సంవత్సరం ముప్పై ఒకటో తారీఖు మార్చి లోపు తుదముట్టిస్తామంటే మరి వీళ్ళు ఎన్కౌంటర్లో చనిపోయేటప్పుడు కూడా చనిపోయినటువంటి వాళ్లతో కూడా ఏ రకమైనటువంటి పాలసీని ఇక్కడ బీజేపీ ప్రభుత్వము అమలు చేస్తున్నది అంటే, ఇక్కడ బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఆపరేషన్ కగార్ పేరుతో సా సాగిస్తున్నటువంటి మారణ కాండను అమలు పరుస్తున్నటువంటి రాష్ట్రాలుగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, అటు ఒడిశా అయితేనేమి, అటు ఛత్తీస్గఢ్ అయితేనేమి కంప్లీట్గా బీజేపీ అధీనంలో ఉన్నవి. కాబట్టి వీళ్ళు హిందుత్వకు హిందుత్వ హిందూ మతానికి ప్రతీకగా తమకు తాము ప్రపంచవ్యాప్తంగా క్లెయిమ్ చేసుకొని వాటికి హిందూ మతానికి వాళ్ళు వారసులుగా చెప్పుకున్నబడేటువంటి అత్యంత దారిద్ర్యానికి గురైనటువంటి యొక్క భావాలు వీళ్ళ ఏ రకంగా ఉన్నాయంటే, చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క మృతదేహాలను వాళ్ళ కుటుంబీకులకు ఇవ్వాలంటే కూడా ప్రాధేయ పడవలసింది పోలీస్ స్టేషన్ చుట్టూ హాస్పిటల్ చుట్టూ, మార్చురి చుట్టూ, ఆ డాక్టర్ల చుట్టూ తిరిగి ఆ మృతదేహాల గురించి అక్కడ వెయిటింగ్లో ఉంటూ ఎంతెంత దూరం నుండి వా వెళ్ళి కూడా అక్కడ వాళ్ళు నరకయాతన చూసి అక్కడ వాళ్ళను వాళ్ళ యొక్క మృతదేహాలను కూడా కడ చూపు కూడా చూ నోచకుండా పోలీసులు వాళ్ళను సతాయిస్తూ చేస్తున్నారంటే ఇది ఏ రకమైనటువంటి జాతీయ నీతి కానీ లేదా ఏ ఏ మతానికి సంబంధించి అవలంబిస్తున్నటువంటి నీతి అని కనీసానికి చెప్పుకోవడానికి కూడా సిగ్గు శరము లేకుండా ఈ యొక్క పరిపాలన సాగిస్తున్నటువంటి వాళ్ళు. రాష్ట్రానికి విషయానికే వస్తే అది స్టేట్ యొక్క సబ్జెక్ట్ కాబట్టి, లా అండ్ ఆర్డర్ కాబట్టి encounter చేయబడినటువంటి విషయాన్ని పోలీసులు హ్యాండిల్ చేస్తారు కాబట్టి మరి బీజేపీ విధానం కూడా ఆపరేషన్ కగార్ను ఏ రకంగానైతే నిర్ణయించుకున్నదో అట్లాగే మావోయిస్టు పార్టీలు చనిపోయినటువంటి లేదా encounter చేయబడినటువంటి రియల్ ఎన్కౌంటర్లో చే జరిగినటువంటి సంఘటనల ఆధారంగా చనిపోయినటువంటి మృతదేహాలను ఏ రకంగా ఇస్తారు అనబడేటువంటి విషయంలో యూనిఫార్మిటీ లేకుండా, ఎలాగైతే యూనిఫార్మిటీ వాళ్లకు దేశంలో ఏ ఒక్క అంశం మీద కూడా యూనిఫార్మిటీ ఉండదు, ఏ రకమైనటువంటి అకౌంటబిలిటీ ఉండదు, ఏ రకమైనటువంటి చట్టము వీళ్ళను శాసించజాలదు. వీళ్ళే చట్టము, వీళ్ళే ఇష్టం, వీళ్ళదే మనం, వీళ్ళదే అభీష్టం, వీళ్ళు ఏది చేయాలనుకుంటే అది చేస్తారు. మనిషి మనిషికి ఒక్కొక్క న్యాయము, తీరు తీరుకు ఒక్కటి ఉంటుంది. కాబట్టి వీళ్ళు అవలంబిస్తున్నటువంటి విధానము ఎప్పుడు కూడా ఒక కేసులో ఒక రకంగా, మరో కేసులో మరో రకంగా, మరో పద్ధతికి మరో రకంగా యూనిఫార్మిటీ అనేది వీళ్ళ వీళ్ళ జీవితాలకు ఎట్లాగైతే లేదో, ప్రజలకు పరిపాలించేటువంటి అంశాలలో కూడా లేనటువంటి సందర్భాలలో ఇటు చనిపోయినటువంటి యొక్క మృతదేహాల కోసం బంధుమిత్రులు, అమరవీరులు, ఆ యొక్క కుటుంబీకులు, ఆ యొక్క గ్రామస్తులు, ఈ యొక్క రాజకీయాలు వాళ్లకు తెలిసినటువంటి వాళ్ళు కూడా నిలబడి ముందు నిలబడి చేస్తే ఇదే ఒక విప్లవంగా భావిస్తున్నటువంటి దుస్థితికి ఈ యొక్క సమాజాన్ని, ఈ ఈ యొక్క ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళ కుటుంబాలు వాళ్ళను దిగజార్చినటువంటి స్థితికి మారుస్తున్నందున దీనికి ఖచ్చితంగా దేశీయంగానైతే మావోయిస్ట్ పార్టీ పట్ల కానీ, నక్సలైట్స్ పట్ల కానీ బీజేపీ పార్టీ మరియు కేంద్ర ప్రభుత్వము, ఆయా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానమైతే ఎన్కౌంటర్ల తర్వాత ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని కూడా నిర్ధారణ చేసి కనుక చెప్పినట్లయితే దాని పట్ల పోరాడమా, లేకుంటే దాన్ని మౌనంగా సహించి ఊరుకుండడమా, లేకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్ఐఏతో కానీ, పోలీస్ కేసులతో కానీ, లేదా ఎన్కౌంటర్లతో కానీ, లేదా ఉప చట్టాలతో కానీ భయపడి ఇంటెలిజెన్స్ వాళ్లతో భయపడుతూ జీవించడము అనే విషయానికే వస్తే ఖచ్చితంగా ఒక పాలసీ కనుక చెప్పినట్లయితే ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా ఆ రకంగా నడుచుకోవడానికి పోలీసు వాళ్లకు కానీ, encounter చేసేటువంటి యంత్రాంగాలకు కానీ ఒక పాలసీ విధానాన్ని కనుక యూనిఫార్మిటీగా చెప్పినట్లయితే చనిపోబోయేటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఏ రకమైన దహన సంస్కారాలు చేసుకోవాలి, ఎప్పుడు బాడీ వస్తుంది, ఎప్పుడు తీసుకొస్తారు అనబడేటువంటి విషయాన్ని వాళ్లకు ఇంకా కూడా కష్టము కలిగించకుండా ఎట్లాగో తమ ఆత్మీయులను ఆత్మ ఆ అభిమానాన్ని వాళ్ళు ఇప్పటి వరకు ఆ యొక్క విషయాలకు ఎక్కడ ఎక్కడ కూడా లొంగకుండా జీవించినటువంటి వాళ్ళను కూడా ఈ పోలీసులు శవాలను ఇవ్వడానికి కానీ అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా ప్రాధేయపడవలసినటువంటి స్థితికి నెట్టబడిన అంటే వీళ్లకు ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడు ఇలాంటి దుస్థితి వస్తుంది అని వీళ్ళు ఎందుకు అనుకోవడం లేదో ఇప్పటి వరకు కూడా ఈ విషయాన్ని అర్థమవుతలేదు. కాబట్టి వీళ్ళు ఇలాంటి చనిపోయినటువంటి మృతదేహాల పట్ల కూడా ఎట్లాగైతే ఆపరేషన్ కగార్లో నిర్వచించుకున్నారో ఆ రకమైనటువంటి పద్ధతిని ఇక్కడ అవలంబించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.